చెప్పు నమస్తే.
నమస్తే. ఒకటి, రెండు, మూడు, 1, 2, 3. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ.
ఓకే. 안녕하세요.
보는 거야, 인사. 안녕하세요.
అందరికీ నమస్తే. ఆదివారం సాయంత్రం అలా మా పాపని తీసుకొని అలా వచ్చాను. నిన్న వర్షం పడింది. ఈ వర్షానికి చెట్లు బాగా పెరుగుతున్నాయి. ఒకసారి వర్షం పడి ఆగిందంటే కన్నా మనం ఎన్ని నీళ్ళు పోసినా కూడాను వర్షపు నీటితో కన్నా అవి కన్నా ఒకసారి తడిచాయంటే గ్రోత్ కూడా భలే ఉంటుంది. చూడండి మా పాప.
ఒక పాము చూడు.
ఎక్కడుంది పాము? అవునా? కనిపిలా? చూడండి మా పాప అది చెత్త తీసేదాంతో నేను తొగాల, నేను తొగాలని చెప్పి తొగుతా ఉంది. ఎక్కడుంది శివన్య? ఎర్త్‌వార్మ్ ఎక్కడుంది? వానపాము లోపల ఉందా? అదో కనిపించిందా? కనిపించిందా లేదా? ఇలా ఊరికనే ఏదో చేస్తా ఉంటుంది, నాకి నాకి అని. నేను ఈ పక్కంతా కొద్దిగా చెత్త ఉంటే తవ్వుతున్నాను. ఏం చేస్తున్నావు?
అది పాము చూపించు.
ఎర్త్‌వార్మ్ చూపిల్లా? మళ్ళీ చూపిస్తానులే. ఈ టమాటా చెట్లు చూడండి, అప్పుడే పిందె వచ్చేస్తుంది ఇక్కడ.
చూచు. చూపించు.
ఇవి బ్రాంచెస్ ఎక్కువగా వచ్చేస్తాయి కింద, వీటన్నిటిని కూడాను తీసేయాలా. ఇక్కడ చూడు శివన్న, ఇక్కడ చూడు, టమాటో వస్తుంది, టమాటో చూడు, చూసావా? టమాటో, చిన్న టమాటో చూసావా? ఇంకా ఇవి బాగా ఏపుగా పెరిగిపోతాయి ఈ వర్షానికైతే. ఇంకా మిరప చెట్లు కూడా బాగానే పెరుగుతున్నాయి. ఇంకా బీట్రూట్ అన్నీ కూడా సెట్ అయిపోయినాయి. ఇంకా ఆ పక్క చిన్నగడ్డలు పెట్టినా కదా, అవి కొద్దిగా లేట్గా ఉన్నాయి, అవి రావడం లేదు. నేను ఏమన్నా చనిపోయినాయేమో చెప్పింది, నువ్వు దాన్ని అక్కడ తెంపి చూశాను, దాని కింద వేర్లు అయితే వస్తున్నాయి. మేబీ కొద్దిగా లేట్గా రావచ్చు అవి. ఇంకా అక్కడ చూపిస్తాను, క్యారెట్ అయితే మొలకలు వస్తున్నాయి విత్తనాలు. ఇంకా ఆ పక్కన వచ్చినంత కూడాను ముల్లంగి విత్తనాలు అవి. ఇంకా అటు నుంచి అక్కడికి కొంచెం ల్యాండ్ ఖాళీగా ఉంది, ఆ కొంచెమే. ఇంకా అది వచ్చింది మెంతులు, అవి కూడా కొంచెం గ్రోత్ బాగానే ఉంది. ఇంకా ఆ మెంతులు పక్కన కొన్ని మొలిచాయి చూసారా మొలకలు, ఆ మొలకలు వచ్చిందిను అలసందలు. అర్త్‌వాము చూపి. ఎక్కడుంది అర్త్‌వాము? అదోనా? నీకు భయం లేదా? నీకు భయం లే? లేదా? ఓకే. ఇంకా ఈ పుదీనా అయితే ఈ 2-3 రోజుల నుంచి బాగా ఎక్స్పాండ్ అవుతుంది. ఇంకొక 1 వీక్లో బాగా అవుతుంది. నేను పైన పైన కొద్ది కొద్దిగా జస్ట్ కొద్దిగా తెంపినామంటే చాలు, పక్కన బాగా విడిగిపోతుంది అది. ఇంక ఈడ ఇది ఇక్కడున్న చెట్టు, ఇక్కడున్న దాన్ని పెట్టాను, ఇది లెట్టూస్ని. ఇంకా ఈ పెర్ల లీవ్స్ కూడా ఇక్కడున్నవి తెచ్చి తీసి పెట్టాను. నేను ఒకసారి చెప్పాను ఎర్త్‌వాము అని చెప్పి, వానపాము అని, ఎక్కడ ఎక్కడ అని అడుగుతానే ఉంది అప్పటి నుండి. ఏం కావాలి నీకు? ఎర్త్‌వాము కావాలా? అది లోపల ఉంటుంది శివన్య. ఇగో కనపడింది, ఇదిగో వచ్చింది చూడు. ఇగో చూసావా? ఏమిది?
ఎర్త్‌వాము.
ఎర్త్‌వాము, కరెక్ట్.
ఇంకా ఈ మధ్యలో కొద్దిగా నేల ఖాళీగా ఉంది కదా, వీటికి వచ్చాను. ఇంకా మా పాప తొగనే తొగాలంట, నాకు కావాలా నాకు కావాలంటుంది, కాబట్టి తొగుతుంది. ఇక్కడ చూడండి, ఈ మెంతులు అయితే పైన ఆకు వస్తుంది. అప్పుడే చెప్పాను కదా, అవంతా కూడా అలసందలు. ఒక మూడు మూడు ఆరు గింజలు పెట్టాను, ఆరు మొలిచినట్టున్నాయి. మళ్ళీ చూడాలా, ఇంకా మూల కూడా ఏదైనా పెడతాను ఒకవేళ ఇవి కూడా కొద్దిగా గ్రోత్ బాగుంటే. ఏం చేస్తున్నావు శివని నువ్వు?
నేను కుకింగ్ చేస్తున్నా.
కుకింగ్ చేస్తున్నావా? కుకింగ్ చేస్తున్నావా, తొగుతున్నావా?
చూస్తున్నా.
ఓకే ఓకే, తొగు. నీళ్లు పడదామని వచ్చాను కానీ అవసరం లేదు. నిన్న శనివారం తెల్లవారు ఎంత కూడా వర్షం బాగా పడింది మధ్యాహ్నం 3 గంటల వరకు, కాబట్టి నీళ్ళు ఏం అవసరం లేదు. తేమ అయితే లోపల చాలానే ఉంది. ఇంకొక 2-3 రోజుల్లో ఈ క్యారెట్ కూడా మొలకలు బాగా వచ్చేస్తాయి పైకి. అక్కడ చిన్నగా సన్నగా వస్తున్నాయి చూసారా, అది వచ్చింది క్యారెట్. అది ఇంక ఇట్లా పొడుగునా పెట్టాను ఇది ఇలా. బట్ మేబీ రేపు తెల్లారికల్లా కూడాను, అంటే ఇంకొక రోజులో అవి బాగా వచ్చేస్తాయేమో. మా పక్కన పొలంలో ఓనర్ యొక్క క్యాబేజ్ కూడా వస్తుంది చూడండి. లోపల ఇలా సుమారుగా పెట్టాడు క్యాబేజీ. చూడు శివని, క్యాబేజ్ చూడు, క్యాబేజ్ ఎక్కడ క్యాబేజ్? ఇది క్యాబేజ్ చెప్పు, క్యాబేజ్ క్యాబేజ్ ఏం లేదు, క్యాబేజ్ చెప్పు. ఇదేమిది?
క్యాబేజ్.
ఇది?
క్యాబేజ్.
ఇది ఎర్రగడ్డలు చెప్పు.
ఎర్రగడ్డలు.
ఎర్రగడ్డ. ఇది ఉర్లగడ్డలు చెప్పు. ఇది ఉర్లగడ్డలు చెప్పు.
ఎర్రగడ్డలు.
పొటాటో.
పొటాటో కదా.
ఇదే.
కాఫీ.
కనిపించలేదు, అవి లోపల ఉంటాయి. ఇది శనక్కాయలు.
చేస్తాను.
వేరుశనగ.
ఇదేమి?
వేరుశనక్కాయలు.
ఇదేమి?
ఇది చూద్దరా, సంచు చెప్పు. ఇది సంచు.
దాన్ని.
సంచు చెప్పు, సంచు.
సంచు.
లెట్టూస్.
Two.
Lettuce, correct. ఇంకా ఇక్కడ వేరుశనక్కాయలు ఉన్నాయి. ఇంకా అక్కడ క్యారెట్ ఉంది చూడు, క్యారెట్.
ఇదే బిట్టు.
అది క్యారెట్.
కాఫీ.
కనిపించలేదా? క్యారెట్ చెప్పు, క్యారెట్ అది.
కాఫీ.
కనిపించలేదా? రా, క్యారెట్ చూపిస్తాను, పద పద చూపిస్తా, పద నడుచు. ఇది క్యారెట్, ఇది క్యారెట్ చెప్పు, ఇది క్యారెట్. ఇక్కడ ఇక్కడ ఈ పక్క చూడు, క్యారెట్.
కాఫీ.
అవి లోపల ఉంటాయి కన్నా. బటర్ఫ్లై, ఇది బటర్ఫ్లై, నాబి.
కావాలి.
నాబి బటర్ఫ్లై. కొరియాలో బటర్ఫ్లైని నాబి అంటారు, సీతాకోకచిలుకని. వెళ్ళిపోయి నాబి.
ఇక్కడ.
అక్కడ పోతాను చూడు. ఈ సిర్రాకు చూడండి ఎంత బాగా పెరిగిపోతుందో, పైన పూత కూడా వచ్చేసింది. ఇంకా నేను ఖచ్చితంగా ఈ టమాటా చెట్లకి అయితే ఖచ్చితంగా ఆ విధంగా కమ్మీలు అయితే పెట్టనే పెట్టాలా, లేకపోతే అవి వాలిపోతాయి. వాటిని ఎతకాలి ఎక్కడెక్కడన్నా కూడాను. ఇంకా మా పాప నీళ్ళతో ఆడుకోవాలంటుంది కాబట్టి ఇక్కడ ట్యాప్ను కొద్దిసేపు తిప్పాను, కానీ నీళ్ళు అయితే చాలా చల్లగా ఉన్నాయి ఇప్పుడు. ఇంకా ఇక్కడంతా వస్తున్నాయి కదా ఇవి పక్కన పొలంలో, ఇవి రెడ్ బీన్స్. ఇవి సుమారుగా చూడండి ఎంత దట్టంగా ఉన్నాయి ఇవి. బీన్స్ బాగానే తింటారు వీళ్ళు, రకరకాల వాటిలోకి వేస్తూ ఉంటారు ఇవి. వీళ్ళకి పంటలు అయితే సుమారుగా వచ్చేస్తున్నాయి ఇప్పుడు, ఆల్మోస్ట్ తీసుకునేస్తున్నారు. ఇంకా వర్షం పడింది కదా, ఇలా ఎండాకాలం వర్షం పడి ఆగినప్పుడు భయంకరంగా గ్రోత్ ఉంటుంది. అయిపోయిందా? ఓకే ఓకే, ఆఫ్ చేద్దామా? ఆఫ్ చేసేనా? ఓకే, చేసేసిన. ఏం కావాలా? టిష్యూనా? టిష్యూ లేదే, ఆ బ్యాగ్లో ఉంది. ఇంకా మా పాపది ఆ స్కూటర్ ఒకటి తీసుకొచ్చాను. పద, నీ స్కూటర్ చూపి ఎక్కడుందో. దాంట్లో ఉంటుంది టిష్యూ ఉందా? పొలము ముట్టుకోకూడదు వాటిని. ఇంకా పక్కన ఆడ తోసుకొని వస్తుంటే ఇది స్కూటర్ని మా పాపకి వాళ్ళు ఈ లెట్టూసును ఆ కుకుంబర్ ఒకటి ఇచ్చారు. కుకుంబర్ కూడా ఉంది లోపల. ఏం కావాలి నీకు? లాలు కావాలా? తీసుకో తీసుకో, తాగు, తాగు. ఇక్కడ బొగ్గులును ఇది కనబడుతుంది చూసారా? ఇలా పొలం దగ్గర బార్బెక్యూ చేసుకునే దానికి ఇది ప్లేస్ అనమాట. దీని మీద మెష్ ఒకటి వేసి బాగా మా ఓనర్ వాళ్ళు అయితే భలే ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది. ఈ కాకర చెట్లు అయితే మీరు చూసుకుంటానండి. ఇప్పుడు ఇటు పెరిగినాయా, నేను వీడియోలు రెగ్యులర్గా చూపిస్తుంటాను అవి ఎంత పెరుగుతాయో. జస్ట్ రెండే రెండు చెట్లు పెట్టినాడు, ఒకటి రెండు. దాని కింద ఎంత బెడ్ క్రియేట్ చేసినటువంటి వేరు అంతే విధంగా బాగా స్ప్రెడ్ అవుతుంది, అంతే విధంగా చెట్లు గ్రోత్ అవుతాయి, అంతే విధంగానే కాయలు కూడా కాస్తాయి, సుమారుగా కాస్తాయి. రెండు మొలకలే, ఇది ఒకటి అక్కడ ఒకటి, రెండే. ఇంకా మా బాబుని అలా కట్ట మీదకి తీసుకెళ్ళి అలా పొడున్నా. ఇంకా నేను ఇట్లా వచ్చాను, ఇంక ఇట్లా స్ట్రైట్గా వెళ్తే ఇంకా చాలా దూరం పోవచ్చు, చాలా బాగుంటుంది. పద, ఫ్లవర్స్ ఉన్నాయి చూడు, ఫ్లవర్స్. ఫ్లవర్స్ పెరగకూడదు పద. లాల ఉన్నాయి, వాన పడింది కదా, వర్షం పడింది కదా, వద్దు పద. పద. అది ఎరువు మూటలు, అన్నీ ఎరువు మూటలే. ఇంకా ఇలా ఈ పక్క నుంచి ఇలా వస్తానే ఇలా మా ఇంటికి వెళ్ళిపోయే దారి. ఇలా ఈ కట్ట మీద పొడవునా వెళ్ళిపోవాలా. ఇంకా లేదనుకుంటే ఇలా పొడవునా పోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. కట్ట మీద బెంచెస్, చైర్లు చాలా బాగున్నాయి కూర్చోవడానికి. మా బాబుని ఎలా కొంతసేపు అక్కడ తీసుకెళ్తాను. ఈ పక్కనే సైక్లింగ్ ట్రాక్స్, చిన్న కాలువ, ఇంకా చాలా బాగుంటుంది. సాయంత్రం పూట వాకింగ్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా ముందర నడుచుకొని వస్తే ఇక్కడ నాటుకోళ్ళు ఉన్నాయి చూడండి, లోపల మెష్ లోపల కనబడతాయి.
చాలానే ఉన్నాయి ఇక్కడ. ఎక్కడుంది కోడి? కోడి అక్కడ ఉంది. ఎట్లా అరుస్తుంది కోడి? ఇలా కొద్దిగా ముందరకు వచ్చామంటే చాలా బాగుంటుంది. చూడండి, అవ్వ వాళ్ళు కూడా సాయంత్రం అయ్యేసరికి కొద్దిగా సూర్యుడు కొద్దిగా కిందకి వెళ్ళేసరికి వాకింగ్ కూడా వస్తారు. రాత్రి 8 వరకు కూడాను లైట్ ఉంటుంది కాబట్టి ఇలా ఈ కట్ట పొడవునా కూడాను వాకింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. చూడండి, ఇది ఎంత పొడవు ఉంటుందో ఈ కట్ట. అక్కడ నుంచి సుమారుగా ఇక్కడికి ఒక 1.5 కిలోమీటర్ పైనే ఉంటుంది. ఇలా ఈ కట్ట పొడవునా నడుచుకొని వచ్చామంటే ఇక్కడ రీసైక్లింగ్ ఒక ప్లాంట్ ఉంటుంది. దాని పక్కనే ఒక మళ్ళీ ఒక చిన్న మట్టి దారిలో కట్ట ఉంటుంది. ఇది ఎక్స్టెన్షన్. ఇక్కడ పక్క దిగేసామంటే ఆ సైక్లింగ్ ట్రాక్ లేకపోవచ్చు. ఇలా పైకి వెళ్ళి సుమారుగా ఇంకా మళ్ళీ ఒక కిలోమీటర్ పైన దారి ఉంటుంది. ఈ మట్టి దారి మీద నడుచుకొని పోవచ్చు. ఇక్కడ పిల్లుల్ని చూస్తుంది కదా ఆమె, ఇక్కడ పిల్లుల్ని బాగా పెంచుకుంటారు. అదేవిధంగా దారిలో ఎక్కడ కనబడితే వాటికి ఫుడ్ కూడా పెడతా ఉంటారు. ఇంక ఇలా చూడండి కట్ట మీద ఎంత బాగుందో. ఇలా ఈ కట్ట మీద కూర్చుంటే ఇక్కడ రెండు చైర్లు ఖాళీగా ఉన్నాయి ఫస్ట్లోనే. మా పాప నేను కొంచెంసేపు కూర్చుంటాం ఇక్కడ. చూడండి, వరుసగా కూర్చోండారు. శివన్య ఇక్కడ కూర్చో. బాగుందా? బాగుందా శివన్య? చూడండి, సన్సెట్ అయితే ఉంటుంది. ఏదైనా ఫుడ్ తెచ్చుకున్నా కూడా ఈ టేబుల్ పైన పెట్టుకొని తినచ్చు. ఇలా అవ్వ తాత వాళ్ళు ఎవరైనా కానీ సాయంత్రం పూట వస్తే ఇలా బాగా ప్రశాంతంగా ఒక 2-3 గంటలు అయితే కూర్చోవచ్చు ఇక్కడ. 안녕하세요 చెప్పు బాబుకి. 안녕하세요.
이렇게 하는 거야, 인사. 안녕하세요.
అట్లా చెప్పు, అట్లా చెప్పు, చేయి పెట్టుకొని చెప్పు.
해봐. 그렇지. 잘했어요.
이쁘게 생겼. బాయ్ చెప్పు బాబాకి. బాయ్ అవ్వ.
빠이빠이.
ఇలా సాయంత్రం అయితే చాలామంది వాకింగ్ అయితే వస్తుంటారు. ఇలా బాగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఈ కట్ట మీదనే కాదు, ఈ కింద కూడాను దారి ఉంటుంది.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
కరెక్ట్.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు, ఆరు, ఏడు,
ఆరు, ఏడు, ఎనిమిది, మళ్ళీ
ఎనిమిది, తొమ్మిది, 10.
10. కరెక్ట్.
అయో ఇటు రాడు, అయో ఇటు రాడు, డుమ్ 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 డుమ్.
పాట పాడుతుంది ఏదో.
కోపి కట్టుకారే, అయో తాంగా 이게 굴루굴루 캄꾸라 틴타 꼴꼴꼴 암피사 콩타.
అసలు నువ్వేం పాడుతున్నావు, నీకు అర్థమవుతుందా?
암피사 콩타 콩 깜 깜 깜 깜 깜 깜. 아, 이, 두, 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 아, 이, 루, 에, 에, 아이, 어, 어, 아우, 암, 아. 굴루, 굴루, 굴.
ఇంకా ఇక్కడి నుంచే బయలుదేరుతున్నాము. టైం ఇప్పుడు సాయంత్రం 7 అవుతుంది. ఏడైనా కూడా నుండి ఎండ ఎంత ఉందో. ఇంకా ఒక 1.5 గంట సేపు బాగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నేను ఇక్కడ నుంచి మా పొలం దగ్గర పోయి అక్కడ పాపది స్కూటర్ ఉంది, దాన్ని తీసుకొని ఇంటికి పోయేసరికి ఎట్టైనా కూడా ఒక అర్ధ గంట పైనే అవుతుంది, 7:30 అవుతుంది ఇంటికి పోయేసరికి. శివన్, ఇంటికి వెళ్దామా? ఇంటికి పోదామా? పోదామా? ఓకే, బాయ్ చెప్పు అందరికి.
బాయ్.
బాయ్. నమస్తే చెప్పు, నమస్తే.
నమస్తే.
బాబాకి. ఇంకా ఆ పక్క వరకు పోయినాను కదా, ఇంక ఇలా నడుచుకుంటూ వచ్చి ఇంకా మా పొలం దగ్గరికి పోయిన తర్వాత మళ్ళీ ఉండు, మనము పొలం కాడికి పోయేసి ఆడ మన స్కూటర్ ఉందా, స్కూటర్, ఆ స్కూటర్ తీసుకొని ఇంటికి పోదాం. దిగు, నువ్వు కిందకి దిగు. దిగు అయితే మెల్లగా దిగు, మెల్లగా దిగు. పాపది ఈ స్కూటర్ ఇక్కడే పెట్టేశాను. కొంచెంసేపు ఆ పక్క అంతా కట్ట మీద కొంచెంసేపు ప్రశాంతంగా కూర్చున్నాను. పాప కొద్దిగా ఫ్రూట్స్ తెచ్చినాను, తినేసింది. ఇంకా నీళ్ళు ఏదైనా కావాల్సినవి ఇలా బ్యాగ్లో తీసుకొస్తా ఉంటాను. ఇంకా పక్క పొలం వాళ్ళు లెట్టూస్ ఇచ్చారు, సంచు బాగా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా వాటిని కూడా తీసుకొని వెళ్తున్నాను. వెళ్దామా? ఇందా పద. ఈ పొలం వాళ్ళే ఆ చెట్లలో కీరకాయనే తెంపి ఇచ్చారు. అక్కడే ఉన్నటువంటి లెట్టూస్ని కూడా కొద్దిగా తీసిచ్చారు. ఇంకా ఇలా కట్ట పొడవునా కూడాను ఇలా చిన్న హట్టు మాదిరిగా ఉంటాయి. బాగా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు టైం 7:20 అలా అవుతుంది సాయంత్రము. చూడండి ఎంత బాగుందో. అది వచ్చింది ప్రపంచంలో ఏడవ, అది ఇప్పుడు ఆరవ ఎత్తైనటువంటి బిల్డింగ్ ఇది. ఏడు కాదు, ఆరవది. ఇంతకుముందు ఐదుగా ఉండింది, ఇప్పుడు ఆరులోకి పోయింది అది. ఇంటికి పోతా అంటే మధ్యలో దిగి ఆడుకోవాలంట, దిగేసి ఆడుకుంటా ఉంది. వినలేదు ఇంటికి పోదామన్నా కూడా.